హాయ్ అండి, welcome back to Santhosha vantalu channel. నేను ఈరోజు ఎంతో సింపుల్గా టేస్టీగా కాలీఫ్లవర్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదా, ఇలాగా సింపుల్గా ఈజీగా చేసుకోండి నేను చూపించిన విధంగా. దానికోసం ముందుగా నేను ఇక్కడ మూడు కాలీఫ్లవర్లని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి, ఇలా పెద్ద పెద్ద పువ్వులుగానే. ఇప్పుడు కర్రీకి నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, రెండు కరివేపాకు రెమ్మలు, కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కాలీఫ్లవర్ కర్రీ చేసుకునే ముందు మనం ఈ కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో ఇలా కొద్దిగా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఈ వాటర్ వేడయిన తర్వాత ఈ కాలీఫ్లవర్లని ఇందులో ఈ వాటర్లో వేసుకోవాలండి. ఇక్కడ నేను కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు ఉప్పు వేసిన వేడి నీళ్ళలో ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ వేసి కొద్దిగా ఉడకనిస్తానండి. ఇలాగా కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత ఈ వాటర్ని అంతా డ్రైన్ చేసుకుంటానండి. చిల్లుల జల్లెల్లో వేసుకొని ఇలా వాటర్ అంతా డ్రైన్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ ఆయిల్ అనేది తీసుకుంటున్నానండి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత కొద్దిగంత జీలకర్ర, కొద్దిగంత ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే ముందు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేసుకుంటానండి. ఈ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం మనం. తర్వాత ఉల్లిగడ్డ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను కాలీఫ్లవర్ ముక్కల్ని ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇది ఉల్లిగడ్డ ఫ్రై అయిందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి, ఎప్పుడైనా ఇలా చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ వేసి మంచిగా ఫ్రై చేసుకుంటాను. దీన్ని కూడా ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి.
ఇలా కర్రీ అంతా ఉడికిపోయిన తర్వాత మనం కారం వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఉప్పు కూడా వేసుకుందామండి. One and half tea spoon వరకు నేను ఉప్పుని వేసుకుంటున్నాను. దీన్ని కర్రీ అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మనం కాలీఫ్లవర్ మంచిగా ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలాగ కారం ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. అలాగే లాస్ట్లో మనం వన్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి కలుపుకుందామండి. ఇలా గరం మసాలా వేయడం వల్ల కర్రీ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి లాస్ట్లో యాడ్ చేసుకుంటే. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నామంటే అంతేనండి, కాలీఫ్లవర్ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా రెడీ అవుతుంది. Thank you for watching my video అండి. Please like my video, share my video and subscribe to my channel for more videos. Thank you. Take care. Bye bye.